హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఇంకా మొన్న సోమవారం తీసిందన్నమాట.
ఏది తిన బయటకు వెళ్తావా?
నేను పొద్దున్నే లేచి వచ్చేసరికి అయితే మా సోని నాతో పాటు వచ్చేసి గేట్ దగ్గర కూర్చుంటుంది.
వెళ్తావా?
ఎందుకంటే ఒకసారి గేట్ తీసేస్తే ఇంక బయటకు వెళ్ళి అన్నీ చక్క పెట్టుకొచ్చేద్దన్నమాట.
దా వెళ్ళు.
వెళ్ళే వాళ్ళ మీద వచ్చేవాళ్ళని మరుగుతూ ఉంటుంది. ఒకసారి మాత్రం తలుపు తీసేయాలి. ఇదిగోండి, ఈ మధ్యన అయితే ఆరు పావు అలా అయిపోతుందన్నమాట లేసేసరికి. మూడున్నర రెండున్నర ఆ టైం నుంచి ఆరు పావులోకి వచ్చేసింది. ఎందుకంటే చలి అలా ఉంది. ఇంక నేను వెంటనే ఇంటి పని అది చేసేసుకున్నాను. ఇంకా దేవుడి సామాను అది ఇంక నైటే తోమేసి పెట్టేసుకుంటాను కాబట్టి పొద్దున్నే అంత హడావిడైతే ఏమి ఉండదు, ప్రశాంతంగానే చేసుకుంటాను. పిల్లలు అది కూడా ఎవరు లేరు కదా. ఇంకా నేనైతే ఫస్ట్ దేవుడి దగ్గర అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకా నేనైతే సర్దేసి అన్నీ రెడీ చేసేసి ఈయనకి ఇచ్చేస్తాను. ఇంక ఈయన అప్పుడు పూజ చేసుకుంటారు.
ఉమ్.
మిగతా నేను టిఫిన్లు ఇలాంటి పనులన్నీ నేను పూజ చేసుకుంటాను అనమాట.
ఇంకేం ఇవ్వాలా?
ఇంక ఇవాళ ఏంటంటే ఇవాళ రాజమండ్రి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా అత్త వాళ్ళ అమ్మాయికి అయితే పాప పుట్టిందన్నమాట అండి. ఇంతకుముందు నేను మా వాళ్ళలో ఉన్నప్పుడు అయితే శ్రీమంతం అయితే అయింది, పిలిచింది. అప్పుడే వెళ్దాం అనుకున్నాం. కానీ నాకు ఇంటి దగ్గర పనులు అయ్యి టైమింగ్స్ అవి సెట్ అవుతాయో లేదో అని ఇంక ఈయనైతే వద్దన్నారు. అంటే అప్పుడు సెవెన్ తీసుకెళ్ళడం, ఇంకా ఇంట్లో నాకు మాలకి అవన్నీ సరిపోయాయి కదా, అందుకని చెప్పేసి అవ్వలేదు. ఇంకా మాల అయిన కాడి నుంచి ఏదో ఒకటి మా పిల్లలు రావడం ఇలా సరిపోయింది. ఇంకా అందుకని చెప్పి మొన్న ఒకసారి వెళ్దామంటేనే మా చెల్లిగారు అమ్మాయికి బాగోలేదు. అంటే ఇప్పుడు నేను మా చెల్లి వెళ్తున్నామన్నమాట. ఇంకా అలా మొత్తానికి ఈ రోజుకి అయింది. శ్రీమంతానికి పిలిచిన వాళ్ళు పాప కూడా పుట్టిందన్నమాట. ఇంకెలాగో హాస్పిటల్లో ఉన్నారు, సరే ఇప్పుడు వెళ్ళొచ్చేద్దాంలే చూసేసి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే మండపేట నుంచి మా చెల్లి, ఇక్కడి నుంచి నేను ఇద్దరం కలిసి అయితే వెళ్తాం ఈరోజు. నేనైతే పొద్దున్నే టిఫిన్ చేద్దామని చపాతీ పిండి కలిపేసి కర్రీ చేసేద్దాం అనుకున్నాను. ఇంకెంతలోకి అయితే టిఫిన్ అయితే తెప్పించేసారన్నమాట. ఇంకా సర్లే లేట్ అవుద్ది కదా అని చెప్పేసి ఇదిగోండి బజ్జీలు అయితే తెచ్చారు, బజ్జీలు ఇడ్లీలోను. ఇంకా అవి తినేసి ఇంకో పక్కన అయితే సోనిగడికి రోజు అట్టే కదా వేస్తున్నాను కోడిగుడ్డు అట్టు, ఈరోజు ఉడకబెడతాంలే అని చెప్పి ఓ పక్కన అయితే పాలు కూడా పెట్టాను. ఇవి కొన్ని అయితే తోడు పెట్టేసి కొన్ని సోనిగడికి.
ఉంటే అలా ఉంటే చూపించు, కాయ చూపించు. కోయ్ చూపి, బాగుంది. ఇంకా ఉన్నాయా
ఒకటే.
చూడు. ముగ్గింది, ముగ్గిపోయింది,
ముగ్గులేట పచ్చికాయ ఇంకా ఎదగల.
ఇది ముగ్గింది.
ఇదా?
చిలకలు కొట్టేస్తున్నాయి కిరణా.
కాయ బాగా అయిందిలే తయారైంది.
ఈ సీతాఫలకాయలు అయితే మా చిన్నోడు వచ్చేటప్పుడు కోద్దాం అనుకున్నాను, అవి అస్సలు తయారవ్వలేదన్నమాట. వాడు వచ్చాక కూడా రెండు కాయలు కొట్టేసి కింద పడేసిన చిలకలో. ఇంక ఇప్పటికైతే రెడీ అయినాయి వాడు వెళ్ళిన వారానికి. ఇంక ఈరోజు అయితే కోసాను. ఇంకా అవి కోసేసి ఇంక మేమిద్దరం అయితే బయలుదేరిపోయాం. ఈ బస్సుల వల్ల అస్సలు ప్రయాణాలు అవ్వట్లేదంటే ఫ్రీ బస్సులేమో కానీ అస్సలు ఖాళీ లేదు. ఫస్ట్ అయితే నేను రామచంద్రపురాన్నే బస్సు ఎక్కేసాను. ఎక్కేసి మా చెల్లిని అక్కడ ఎక్కమని చెప్పి ఫోన్ చేశాను. తీరా కొంచెం దూరం వెళ్ళేసరికి అయితే ఇంకా బస్సు అసలు ఖాళీ లేదు. ఒకవేళ అది వచ్చినా అది ఒక చోట అయిపోతుంది, నేను ఒక చోట అయిపోతాను అని చెప్పేసి జ్యోతి నేను దిగిపోతానులే నువ్వు వచ్చేసే అన్నాను. సరేలే అక్క మన ఇద్దరం కలిసి మళ్ళీ బస్సు ఎక్కుదాంలే, ఇంకొకటి ఎలాగో అయింది లేట్ అయింది కదా అనేసి అందమాట. ఇంకా నేను మండపేటలో దిగి మళ్ళీ ఇద్దరం కలిసి ఇంకో ఆ బస్సు వెళ్ళిపోయాను. ఇంకో అరగంటకి మళ్ళీ బస్సు ఎక్కామండి. అప్పుడు కొంచెం బాగానే ఉంది బస్సు. ఇంకోటి మొత్తానికి రాజమండ్రి అయితే వచ్చేసాం. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూసేసి ఇంకా అక్కడ పని పూర్తి చేసుకుని అయితే మళ్ళీ మేము తిరిగి అయితే ఇంటికి వెళ్తాం అన్నమాట. ఈరోజు మా ఇద్దరిదే ఈరోజు అంతానే. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసరికి బయటికి రెండు అయింది. మా అత్త అయితే భోజనం చేసేయమన్నారు, కానీ మేమే చేయలేదు. ఇంకా అక్క బయటే భోజనం చేసేద్దామని అంది మా చెల్లి. భోజనం ఎందుకులే ఇంటికి వెళ్ళిపోదాం టిఫిన్ చేద్దాంలే అని చెప్పేసి పరోటా ఇచ్చుకున్నామండి. బాబోయ్ అస్సలు బాగోలేదన్నమాట. ఇంకా డబ్బులు పెట్టుకున్నది కదా పాడేలేక ఏదో అలా ట్రై చేసాం కానీ అసలు పని అవ్వలేదు. ఇంకా మేము వద్దులే ఇంకా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి, అయినా కానీ హోటల్ అసలు ఖాళీ లేదు. మేము ఏమనుకున్నాం, మా చెల్లి ఏమందంటే అక్క ఈ హోటల్ అసలు ఖాళీ లేదే, చిన్నగా ఉన్నా కూడా బాగుంటుందేమో, లేకపోతే అంతమంది ఉండరు కదా, ఇక్కడే వెళ్దాంలే కాంప్లెక్స్లో, మళ్ళీ బాగోదు కాంప్లెక్స్లో ఒకసారి మేము చేసామంది, అందుకని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా అంత దారుణంగా ఉంది. మొత్తానికి కొంచెం కొంచెం అయితే తినేసి ఇంక మేము మండపేట అయితే వెళ్ళిపోయాం మా పిన్ని వాళ్ళ ఇంటికి. మా పిన్ని అసలు వంట చేసేస్తాను రండి భోంచేసి వెళ్దురుగాని అంది. మేమే ఇంకా టైం పడుతుంది కదా అని ఏదో ఒకటి తిందామని చెప్పి తిన్నాం. మళ్ళీ రేటు కూడా ఏం తక్కువేం కాదండి, రేటు కూడా ఎక్కువే. ఇంక మేము అక్కడి నుంచి వెంటనే బయలుదేరి మండపేట అయితే వచ్చేసాం. ఇంక నేను ఎప్పుడు వచ్చినా మా వాళ్ళందరికీ తెలుసు కదా నాకు పాప్కార్న్ పిచ్చి అని చెప్పి. చూసారా మా చెల్లి ఎన్ని ప్యాకెట్లు తెచ్చిందో. ఈ డబ్బా అయితే మా పిన్ని నా ముందు పెట్టేసింది తినని చెప్పి. ఇంక ఇదైతే తింటున్నానే ఉంటున్నాను. ఏవో పక్కన మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చింది అనమాట మా చెల్లిగారి పిల్లలకి. నాకే ఇచ్చేసింది రండి పాపం. ఇంక నేను అవన్నీ ఇంకా ఒక ఒక రోజులోనే కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు ఏసీ అన్నీ మాత్రం నాకే మాట కవర్లో వేస్తుంది. మా తమ్ముడు కూడా అదే అన్నాడంట, అక్కకి పాప్కార్న్ ఇష్టం కదా అని చెప్పి. ఆల్రెడీ పొద్దున్న బస్ స్టాండ్లోనే రెండు కొనుక్కుని తినేసాను. ఇంక మళ్ళీ ఇప్పుడు ఇంక మళ్ళీ మండపేట నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఇలాగా మళ్ళీ డ్రింకులు. ఇక్కడ చూసారు కదా మెంతికూర అయితేనే మా పిన్ని ఇలా పెంచుతుందంట. ఎప్పుడు కూర అంటే అప్పుడు కొంచెం పప్పులో వేసేసుకుంటుందంట. ఇలా అదే అంటుంది మా జ్యోతి, అమ్మ మెంతికూర పెంచుతుంది చూడని భలే వచ్చేసింది. నేను కూడా వేసేదాన్ని ఇంతకుముందు.
ఇప్పుడు ఇంకా అలాంటివి అయితే ఇంట్రెస్ట్ లేదు. ఇంకోండి మా పిన్ని అయితే మమ్మల్ని ఆటో ఎక్కించడానికి వస్తుందన్నమాట. నా అవతారాలు చూసే కదా ఎలా అయిపోయినాయో. ఇప్పుడు మళ్ళీ నేను బస్సులతో యుద్ధం చేయాలి. ఫ్రీ బస్సులు ఏమో కానీ యుద్ధం చేయలేకపోతున్నాం బాబాయ్, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇప్పుడు అందులోకి కాలేజీ పిల్లల టైం అన్నమాట. అదే కాలేజీ పిల్లలు ఎక్కే టైం చూశారు కదా. ఇది రామచంద్రపురం కాంప్లెక్స్ మట్ట. మండపేటలో ఏదో బాగానే దొరికింది. ఇంకా రామచంద్రపురం వచ్చాక ఇంకా మతిపోయింది వీళ్ళందరినీ చూసి. ఇంక నేనైతే ఇంకా నా వల్ల అవ్వదు బాబు ఈ బస్సు ప్రయాణం అని చెప్పి బయటికి వెళ్ళి ఇంకా ఆటోలకి అయితే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా అలా ఉన్నది మాట అండి. ఫ్రీ బస్సుల ప్రభావం అలా ఉంది. మరి రోజు ఇలాగే ఉండేదో ఈ ఫ్రీ బస్సులు పెట్టేకనే ఇలా ఉందో నాకు తెలియదు. కానీ అసలు ఏ బస్సు ఖాళీ ఉండట్లేదు, ఏ కాంప్లెక్సు ఖాళీ ఉండట్లేదు. మరి ఎక్కడికి వెళ్తున్నారో ఎందుకు తిరుగుతున్నారో నాకే అర్థం కావట్లేదు. ఇంకా చాలా అంటే చాలా, ఒక్క బస్సు వచ్చిందంటే బస్సులో చాలామంది ఉంటున్నారు.
ఇంకా
ఇంటికి వచ్చి గబగబా వాకిలి పనులన్నీ చూసేసుకుని ఇంక పొద్దున్న కలిపిన చపాతీ పిండి ఉంది కాబట్టి ఏదో ఒక కర్రీ చేసేద్దాంలే, బీన్స్ అవి ఉన్నాయని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంటి పని అయితే చేసేసుకున్నాను. ఇంక ఏ టైం అయినా ఇంటి పని చేసుకోవాలి కదండి. ఇంకా చుట్టూరు అయితే వాకలు తుడిచేసి పైన బట్టలు ఆరేసి వెళ్ళిపోయానమాట పొద్దున్న. ఇంకా బట్టలు అవి తీసుకొచ్చేసరికి అయితే ఇంకా తేగలు తీసుకొచ్చి ఇచ్చారు మాకు తెలిసిన వాళ్ళు అయితేని. ఇవి ఆయన ఇచ్చేసరికి అయితే చాలా వేడిగా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. బయట కూడా రెండు మూడు సార్లు తెచ్చుకున్నాం కానీ కొంచెం సచ్చుగా అదే కొంచెం బాగుండట్లేదు, అసలు తేగ టేస్టే రావట్లేదు. కానీ ఈ తేగ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే మా తమ్ముడే గుర్తొచ్చాడు తేగలు తెచ్చినప్పుడు. ఇంక నేను అవంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నానం అది చేసేసి పొద్దున్న కలిపిన పిండి ఉంది కాబట్టి ఇంకా బీన్సు ట టమాటో కర్రీ అయితే చేసేసాను. ఇంక ఇలా టిఫిన్ చేసేసి ఇంకా పడుకోవడం అండి. పొద్దున్నుంచి అయితే ప్రయాణం అంటాం కానీ ఎంత పని చేసినా నీరసం రాదు. కానీ ఒక్కరోజు ప్రయాణానికి చాలా నీరసంగా ఉంటుంది. మళ్ళీ మనం చేసేది ఏమి ఉండదు, ఆ బస్సుల్లో కూర్చోవడమే. కానీ ఎందుకో తెలియని నీరసం అన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఈరోజు ఒక ప్రయాణం అయింది, ఇంకా చాలా ఉన్నాయిలేండి. ఆ ప్రయాణాలన్నీ కంప్లీట్ చేయాలి. ఇంకా ఈయనకైతే కుదరట్లేదు.
ఇంకా అందుకని చెప్పి మేమిద్దరం అయితే వెళ్ళొచ్చేసాం. మొత్తానికి ప్రయాణం అయితే మాత్రం పూర్తయిపోయింది. అలాగే వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.